Hello believers, welcome to Believers Academy. So మనకు tet dsc అతి తొందరలోనే ఉంది. tet exam ఎక్కువ రోజులైతే టైం లేదు. దాని తర్వాత వెంటనే మనకు dsc కూడా ఉంటుందని తెలియవస్తుంది. సో ఖచ్చితంగా ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో 100% మన కంటెంట్ అనేది రెగ్యులర్గా ఫాలో అప్ ఉండాలి. ఎందుకంటే టెక్స్ట్ బుక్ బేస్డ్గా క్వశ్చన్స్ అనేది ప్రిపేర్ చేస్తున్నాం. కంటెంట్ ఒకసారి పీడిఎఫ్లు చదువుకుంటే మళ్ళీ టెక్స్ట్ బుక్ చదవాల్సిన అవసరం లేకుండా ఉంటుంది. సో ఇది వరకు 6th 8th class complete అయింది. ఈ రోజు క్లాస్లో 9th క్లాస్కి సంబంధించి పార్ట్ 2 బుక్ అనేది డిస్కస్ చేయబోతున్నాను. ఒకసారి ఇది క్లాస్ అనేది వింటే 9th class మొత్తం కవర్ అయిపోతుంది. సో ఖచ్చితంగా చూడండి. కంటెంట్ థియరీ లాగా ఉంటుంది ఇది. దాదాపు ఇందులో 60 వరకు బిట్స్ లాగా రాసినా కానీ ఒక 200 బిట్స్ అయితే కవర్ చేయొచ్చు ఇందులోకి వెళ్ళి. సో ఖచ్చితంగా చివరి వరకు చూడండి. ఎస్ చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు పెట్టిన క్లాసులు అన్నీ కూడా కవర్ చేసుకోండి. ఎగ్జామ్ ముందు చదువుకొని వెళ్తే 100% స్కోర్ అవుతుంది. పీడిఎఫ్స్ కోసం జాయిన్ అవ్వండి. ఏ విధంగా జాయిన్ అవ్వాలో నేను తర్వాత చెప్తాను. ఎస్, ఫస్ట్ భారతదేశ పారిశ్రామిక ఉత్పత్తిలో వస్త్ర పరిశ్రమ యొక్క వాటా వచ్చేసి 14%. ఎంత? 14%గా ఉంటుంది. 14% అయితే ఉంటుంది. అలాగే జీడిపిలో ఈ పరిశ్రమ నుండి మనం చూసుకుంటే జీడిపిలో ఈ పరిశ్రమ నుంచి మనకు 4% వస్తుంది అన్నమాట. సో విదేశీ మారక ద్రవ్యంలో 15% ఈ రంగం నుంచి వస్తుంది 2017-18 ప్రకారం. సోర్స్ ఏంది దీనికి? Ministry of textile, September 2018. చాలా ఇంపార్టెంట్. వస్త్ర పరిశ్రమ వాటానే అధికంగా ఉంటుంది. మన రీసెంట్గా టెట్లో కూడా అడిగాడు అనుకుంటే ఈ క్వశ్చన్. ఎస్, మీరు ఒక్కసారి చదివితే ఇది టెక్స్ట్ బుక్ మళ్ళీ చూడాల్సిన అవసరం లేదు. సో అంత ఇంపార్టెంట్గా రాయడం అయితే జరుగుతుంది టెక్స్ట్ బుక్ మొత్తం స్కాన్ చేసి. అందుకనే చదవాలి, రెగ్యులర్గా మన ఛానల్ చూస్తూ ఉండాలి. సెకండ్, మొట్టమొదటి నూలు మిల్లుని ముంబైలో 1854లో స్థాపించారు. మహారాష్ట్ర, ముంబై, 1854 ముంబై. మొట్టమొదటి నూలు మిల్లు ఎక్కడ? 1854 ముంబై. నోట్ చేసుకోండి. టెక్స్ట్ బుక్ కూడా ఓపెన్ చేసి ఒకసారి ముందట పెట్టుకోండి. బిట్స్ అన్ని కవర్ చేసుకోండి, అండర్లైన్ చేసుకోండి. థర్డ్, భారతదేశం జపాన్కి నూలు ఎగుమతి చేస్తుంది. ఏ దేశానికి? జపాన్కి ఎగుమతి చేస్తుంది. అలాగే నూలు వస్త్రాలు అమెరికా, ఇంగ్లాండ్, రష్యా, ఫ్రాన్స్, తూర్పు ఐరోపా, నేపాల్, సింగపూర్, శ్రీలంక, ఆఫ్రికా దేశాలకు ఎగుమతి చేస్తుంది. నూలు వచ్చేసి జపాన్కి. సో ఇంపార్టెంట్, గుర్తు చేసుకోండి. ఫోర్, జనపనార వస్తువుల ఉత్పత్తిలో ప్రపంచంలోనే భారత్ది ఫస్ట్ ప్లేస్. చాలా ఇంపార్టెంట్. జనపనార ఉత్పత్తిలో వరల్డ్లో నంబర్ 1 ఏది? ఇండియానే. వెస్ట్ బెంగాల్, అస్సాం, బీహార్, మేఘాలయ అనేవి మన దేశంలో ముఖ్యంగా ఇవి ప్రొడక్ట్ చేస్తాయి. So second place Bangladesh. Check చేసుకోండి, ఖచ్చితంగా అడుగుతాడు. 9th class నుంచి చాలా స్కోప్ ఉంటుంది ఎగ్జామ్లో అడగనికి. ఫిఫ్త్, మొదటి జనపనార మిల్లుని కోల్కతా దగ్గర రిస్ట్రాలో 1859లో స్థాపించారు. అలాగే జాతీయ జనపనార విధానం వచ్చేసి 2005.
సిక్స్త్, ప్రపంచ పంచదార ఉత్పత్తిలో భారత్ సెకండ్ ప్లేస్లో ఉంది. జనపనారలో ఫస్ట్ ఉంటే షుగర్లో సెకండ్ ఉంది. ఫస్ట్ వచ్చేసి బ్రెజిల్ ఉంటుంది. బెల్లం కండసారి చక్కెర ఉత్పత్తిలో మాత్రం టాప్లో ఉంటుంది ఇండియా. సో వీటి నుంచే కదా చక్కెర వచ్చేది. ఈ బెల్లం కండసారి చక్కెర ఉత్పత్తిలో మాత్రం టాప్లో ఉంటుంది. ఓన్లీ షుగర్ మాత్రం సెకండ్ ప్లేస్ ఉంటుంది. షుగర్ బౌల్ ఆఫ్ ఇండియా అని ఉత్తరప్రదేశ్ని అంటారు. ఇందులో మీరు ఖచ్చితంగా నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా ఇంపార్టెంటే, మళ్ళీ వీటిని నొక్కి చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి ఇది కంటెంట్ మేము రాసామంటే 100% ప్రతి పాయింట్ ఇంపార్టెంటే. సో ఖచ్చితంగా ఎగ్జామ్ ముందు కవర్ చేసుకొని వెళ్తే socialcontent paper 2 వాళ్ళైతే ఈజీగా 50% ఎబో స్కోర్ చేయవచ్చు మొత్తం మీ మార్క్స్లో. ఇందులోకి వెళ్ళే ఫస్ట్ యూపీ, సెకండ్ మహారాష్ట్ర ఉంటుంది, థర్డ్ కర్ణాటక ఉంటుంది. ఉత్పత్తిలో, పంచదార ఉత్పత్తిలో మహారాష్ట్రలో అత్యధికంగా చక్కెర పరిశ్రమలు ఉన్నాయి. నెక్స్ట్ 7, ఎస్ ఒక్క బిట్లోనే దాదాపు 7-8 బిట్స్ కవర్ అయ్యేటట్టు రాయడం జరిగింది. చూడండి, సెవెంత్ బిట్ ఒకటే కానీ చాలా బిట్స్ కవర్ అవుతాయి ఇందులో. ఎస్, ఉక్కు తయారు చేయడానికి ఇనుప ఖనిజం కోక్ బొగ్గు సున్నపు రాయి 4:2:1 నిష్పత్తిలో అవసరం. ఇనుప ఖనిజం 4, కోక్ బొగ్గు 2, సున్నపు రాయి 1 అవసరమవుతాయి. అలాగే ప్రపంచంలో ముడి ఉక్కు క్రూడ్ స్టీల్ ఉత్పత్తిదారులలో 9వ స్థానంలో ఉంది ఇండియా. అలాగే దుక్క ఇనుము స్పాంజర్ అని అంటారు, దీని యొక్క ఉత్పత్తిలో ఫస్ట్ స్థానంలో ఉంది. చెక్ చేసుకోండి. మాంగనీస్ కూడా అవసరమవుతుంది ఇక్కడ ఉక్కు తయారీలో. ఎస్, ఇదొకటి. ఇక్కడ ఇండియా ఏ ఏ ప్లేస్లో ఉందనేది ఇంపార్టెంట్. జనపనారలో టాప్ ఉంటుంది. షుగర్లో ఇంతకుముందు చూసినాం సెకండ్ ప్లేస్ అన్నాం. అలాగే ముడి ఉక్కులో 9th, దుక్క ఇనుములో ఫస్ట్, బెల్లము కండసారి చక్కెరలో టాపు అని మనం ఇప్పుడే చెప్పడం జరిగింది. ప్రతిదీ ఇంపార్టెంట్. 8th, భారతదేశంలో అల్యూమినియం శుద్ధి కర్మాగారాలు 8 ఉన్నాయి మొత్తం. ఒడిశాలోని నాల్కో బాల్కోలో ఒకటి, వెస్ట్ బెంగాల్లో, కేరళలో, యూపీలో, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, తమిళనాడు. సో మొత్తం 8 ఉంటాయి. 9th, భారతదేశంలోని రసాయన పరిశ్రమలు GDP 3%, పరిమాణరీత్యా ఆసియాలోనే 3వ స్థానంలో ఉంది, ప్రపంచంలో 12వ స్థానం ఆక్రమిస్తుంది. ఇంపార్టెంట్. 10th, నత్రజని ఎరువుల ఉత్పత్తిలో భారతదేశం 3వ స్థానంలో ఉంది. చూడండి ఇక్కడ ర్యాంకింగ్స్, ఇండియా ఏ ఏ ప్లేస్లో ఉందో ర్యాంకింగ్స్ అన్నీ ఉన్నాయి మనకి ఈ చాప్టర్లో, చెక్ చేసుకోవాలి. ఫస్ట్ చైనా ఉంటుంది, సెకండ్ USA ఉంటుంది. 1965 హరిత విప్లవ కారణంగా ఇది మనం సంభవించిందని చూడవచ్చు. ఎస్, ఇప్పుడు చూస్తున్న మీరు ఈ పీడిఎఫ్ ఎంత డీటెయిల్గా కవర్ చేయడం జరిగిందో చూస్తున్నారు. ఇది 9th class, అలాగే 8th class, 6th class cover చేయడం జరిగింది. గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లో ఉన్నాయి. అలాగే థర్డ్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు గల ఒక 600 బిట్స్ గల పీడిఎఫ్స్ కూడా ఉన్నాయి. అవన్నీ ఒకసారి చూద్దాం. ఎస్, ఓన్లీ టెక్స్ట్ బుక్ సంబంధించి ఇంపార్టెంట్ పాయింట్స్ అన్నీ కవర్ చేస్తున్నాం. ఇట్లా మళ్ళీ మళ్ళీ చదవాల్సిన అవసరం లేదు టెక్స్ట్ బుక్ ఆ విధంగా. ఎస్, ఇది 6th క్లాస్కి సంబంధించింది. 6th class మొత్తం కవర్ అయిపోయింది ఇందులో, ఒకసారి మీరు చెక్ చేసుకోవచ్చు. 6th class text book open చేసి దాదాపు 70 80 అనుకున్నా కానీ దాదాపు ఒక 200 బిట్స్ అయితే కవర్ అవుతాయి 6th నుంచి టోటల్ కవర్ అయిపోయింది. ఇది 6th class. అలాగే ఎస్, ఇది 8th class సంబంధించి పార్ట్ 1. ఇందులో మీరు చెక్ చేసుకుంటే అన్ని పాయింట్స్ కవర్ అయిపోయినాయి, అన్ని చాప్టర్స్. ఇందులో దాదాపు చూడండి పార్ట్ 1లోనే 157 బిట్స్ వరకు కవర్ చేసినాం. ఒక్కొక్క దాంట్లో 3-4 బిట్స్ కంటే ఎక్కువ కవర్ అవుతాయి. ఇందులోనే 300 బిట్స్ కవర్ అయిపోయినాయి. సో అలాగే దీనికి పార్ట్ 2 కూడా ఉంది. ఎస్, దాని కంటిన్యూషన్ పార్ట్ 2 ఇది చూసుకోవచ్చు మీరు. మొత్తం టెక్స్ట్ బుక్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అని కవర్ చేయడం జరిగింది. సో ఇందులో చూసుకుంటే 300 వరకు మొత్తం 8th class సంబంధించి ఒక 700-800 బిట్స్ తోటి ఈ రెండు పీడిఎఫ్లు కవర్ చేయడం జరిగింది. అలాగే ఎస్, ఈ పీడిఎఫ్ అయితే చాలా ఇంపార్టెంట్, టాప్ 500 బిట్స్ అని థర్డ్ నుంచి ఇంటర్ లెవెల్ వరకు అయితే కవర్ చేయడం జరిగింది. సో ప్రతి ఎవ్రీ ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ ఉంటుంది, ఎక్స్ట్రా కంటెంట్ కూడా రాయడం జరిగింది. మొన్న రీసెంట్గా tet DSCలో ఇందులోకి వెళ్ళి చాలా పాయింట్స్ వచ్చినాయి, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే ఇండియన్ హిస్టరీ లాస్ట్ వరకు కూడా కవర్ అయిపోయింది. దాదాపు ఒక్కో దాంట్లో 5-6 బిట్స్ అన్నా కానీ ఆ 600 to 700 bits అయితే ఇందులో కవర్ అయినాయి. అలాగే మనం గ్రాండ్ టెస్ట్లు కూడా కవర్ చేయడం జరిగింది. ఎస్, మనం కంటెంట్ ప్రిపేర్ చేసి ఇచ్చిన తర్వాత గ్రాండ్ టెస్ట్లో దాని మీద కవర్ చేస్తాం. దానికి సంబంధించిన బిట్స్ ఇవి చూసుకోవచ్చు. చాలా అంటే చాలా బిట్స్ కవర్ చేసినాం ఇందులో. 8th class మొత్తం కవర్ అయిపోయింది ఈ గ్రాండ్ టెస్ట్. ఒకసారి మీరు ఆ కంటెంట్ చదివి, ఆ కంటెంట్ చదివిన తర్వాత ఈ గ్రాండ్ టెస్ట్ మీరే కవర్ చేసుకుంటే మీ కరెక్షన్స్ అన్నీ అయిపోతాయి, చదివినట్టు అవుతుంది, గ్రాండ్ టెస్ట్ కూడా కవర్ చేసుకున్నట్టు అవుతుంది. సో ఇటువంటి పీడిఎఫ్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. వీటన్నింటిని మీరు పొంది ఎగ్జామ్ ముందు చదువుకొని అలాగే గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేసుకొని వెళ్తే 100% స్కోర్ చేయొచ్చు. మెయిన్గా సోషల్ పేపర్ 2 వాళ్ళకి అలాగే పేపర్ 1 వాళ్ళకి 100% స్కోర్ అవుతుంది. ఒకసారి ఏ విధంగా పొందాలి పీడిఎఫ్లో చూద్దాం. ఎస్, ఇక్కడ మీరు చూస్తున్న వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి. దాని తర్వాత జాయిన్ అనేది ఒక ఆప్షన్ కనిపిస్తుంది, లేదా మన ఛానల్లో కూడా కనిపిస్తుంది జాయిన్ అనే ఆప్షన్. మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మన ఛానల్ మెంబర్స్ అయితే రిజిస్టర్ అవుతారు. ఎస్, ఛానల్ మెంబర్స్ అయితే పీడిఎఫ్లన్నీ మీకు రావడం జరుగుతుంది. సో ఇక్కడ టోటల్ పీడిఎఫ్ ప్రీమియం అని ఉంది, దీంతో జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కళ్ళు. దీంతో జాయిన్ అవ్వచ్చు. మంత్లీ పేమెంట్ ఇది, తర్వాత 1 మంత్ తర్వాత ఆటో పేమెంట్ ఉంటుంది ఇది. 1 మంత్ తర్వాత యూట్యూబ్లో పేమెంట్స్ అండ్ సబ్స్క్రిప్షన్లో మీరు అవసరం లేకుంటే ఆఫ్ చేసేసుకోవచ్చు మంత్లీగానే. ఎస్, ప్రతి ఒక్కళ్ళు ఓ మెంబర్షిప్ అయితే తీసుకుంటే ఇప్పటి వరకు 300 to 400 members అయితే మెంబర్షిప్ తీసుకుని పీడిఎఫ్లు తీసుకున్నారు. వాళ్ళందరూ ప్రిపేర్ అవుతున్నారు. సో వెంటనే జాయిన్ అవ్వండి. ఎస్, అలాగే డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది. వెంటనే ఆ లింక్ ద్వారా కూడా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. చాలామంది ఇప్పటికే జాయిన్ అవుతున్నారు. దీంట్లో కూడా అన్ని మనం అప్డేట్స్ అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. వెంటనే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. అలాగే పీడిఎఫ్స్ కొరకు మెంబర్షిప్ తీసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లేదా ఛానల్లో జాయిన్ ఆప్షన్ ద్వారా వెంటనే జాయిన్ అవ్వండి. ఎస్, 9th class cover చేద్దాం ఇప్పుడు. ఎస్, 9th bit మీరు చూస్తుంది ఇప్పుడు 9th class text book bits check చేసుకోవాలి. భారతదేశంలో రసాయన పరిశ్రమలు జీడిపి 3%, పరిమాణరీత్యా ఆసియాలోనే 3వ స్థానం, ప్రపంచంలో 12వ స్థానం ఆక్రమిస్తుంది. అలాగే 10th class అయిపోయిన తర్వాత ఈ పీడిఎఫ్ కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. నత్రజని ఎరువుల ఉత్పత్తిలో భారత్ 3rd ప్లేస్లో ఉంది 1965 హరిత విప్లవం ప్రకారం. అలాగే 11, మన దేశంలో మొదటి సిమెంట్ కర్మాగారం 1904లో చెన్నైలో నిర్మించారు. ఇయర్ ఇంపార్టెంట్, ఎక్కడ అనేది ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఇవి.
12 Hindustan mobiles limited India యొక్క మొదటి ఆటోమొబైల్ కంపెనీ 1942లో బిఎం బిర్లా ద్వారా స్థాపించబడింది. భారతదేశ ఎలక్ట్రానిక్స్ రాజధానిగా బెంగళూరుని పిలుస్తారు. 13 భారతదేశ మొదటి ఇండస్ట్రియల్ పాలసీ 1948లో వచ్చింది. దాని తర్వాత 56, 77, 86, 91, రీసెంట్గా 2023లో. అలాగే 14 సేవారంగ కార్యకలాపాలు ఏ విధంగా ఉంటాయి? రీసెంట్గా టెట్లో చాలా క్వశ్చన్స్ వచ్చినాయి దీని నుంచి. టోకు వర్తకం, చిల్లర వర్తకం, రవాణా గిడ్డంగులు, సమాచార రంగం, బీమా సంస్థలు, స్థిరాస్తి వ్యాపారం, సామాజిక సాంఘిక వ్యక్తిగత సేవలు, ఇవన్నీ సేవారంగ కార్యకలాపాలకు వస్తాయి. 15 డిడి డిమాండ్ డిపాజిట్స్, పూచీకత్తు కొలాటరల్ అంటారు. అప్పు తీర్చే వరకు రుణదాతకు అప్పు తీసుకున్న వారికి హామీగా ఇచ్చేదే డిడి, గుర్తుంచుకోవాలి. 16 నియత రుణాలు, బ్యాంకుల ద్వారా సహకార సంస్థల ద్వారా పొందే రుణాలు నియత రుణాలు. అనియత అంటే వడ్డీ వ్యాపారస్తులు, వర్తకులు, యజమానులు, బంధువులు, స్నేహితుల ద్వారా తీసుకునేవన్నమాట. 17 కొన్ని ఫుల్ ఫామ్స్ ఉన్నాయి. AEPS Aadhaar enabled payment system, NPCI National Payments Corporation of India, NABARD National Bank for Agriculture and Rural Development 1982 July 12 నాడు ప్రారంభమైంది. ఇంపార్టెంట్, ప్రతి బిట్ కూడా ఇంపార్టెంట్ అండి. ప్రతిసారి నేను ఇంపార్టెంట్ అని చెప్పాల్సిన అవసరం లేదు. ఒకసారి టెక్స్ట్ బుక్ని కవర్ చేస్తూ మొత్తం నోట్స్ రాసి ప్రిపేర్ చేసిన తర్వాత 100% ప్రతిదీ ఇంపార్టెంటే ఉంటుంది. ఎందుకంటే తక్కువ టైంలో మీకు ఎక్కువ కంటెంట్ కవర్ కావాలి కాబట్టి అన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ని తీయడం జరిగింది. ఎస్, నెక్స్ట్ సిఏఈ చైర్మన్గా షాజీ కేవి షాజీ చూసుకోండి ఒకసారి ఇది. అలాగే ఎస్హెచ్జి అంటే self help group, SLBC state level banks committee, SLBC check చేసుకోవాలి. నెక్స్ట్ 18 వస్తువుల ధరలు నిరంతరం పెరుగుటని ద్రవ్యోల్బణం అంటారు. 19 ధరలలో వచ్చిన మార్పులను కొలుచుటకు ఉపయోగపడే గణాంక సాధనం ధరల సూచిక. మొన్న అడిగిండు ఎగ్జామ్లో ప్రైస్ ఇండెక్స్ నంబర్ టెట్లో అడిగాడు. 9th నుంచి చాలా క్వశ్చన్స్ వచ్చినాయి మొన్న టెట్లో. అలాగే ఎంపిక చేసిన మొదటి సంవత్సరంలో అన్న వస్తు సేవల సరాసరి ధరలని ఆధార సంవత్సరం అంటారు. ఇంపార్టెంట్. 28 ఒక కాల వ్యవధి నుంచి మరొక కాల వ్యవధికి వస్తు సముదాయం ధరలలో వచ్చిన మార్పు శాతాన్ని ధరల సూచిక తెలియజేస్తుంది. ధరల సూచిక వివిధ రకాలు ఏమేమి ఉంటాయి ఒకసారి చూడండి. టోకు ధరల సూచిక WPI అంటారు, హోల్సేల్ ప్రైస్ ఇండెక్స్. అలాగే వినియోగదారుల ధరల సూచిక CPI, consumer price index. So ఇక్కడ పారిశ్రామిక ఉద్యోగులు, పట్టణ ఉద్యోగులు, వ్యవసాయ కార్మికులు, వినియోగదారుల ధరల సూచికలు ఎక్సెట్రా, ఇవన్నీ ధరల సూచికలలో రకాలు. అలాగే భారతదేశంలో సాధారణంగా ద్రవ్యోల్బణాన్ని టోకు ధరల సూచిలో వచ్చిన మార్పులను బట్టి లెక్కిస్తారు. ఇంపార్టెంట్, టోకు ధరల సూచిలో వచ్చిన మార్పులనే మనం ద్రవ్యోల్బణంగా లెక్కిస్తాం. 21 2009 నుంచి ప్రభుత్వం ధరలను మదించుటకు ఆహార ధరల సూచికను ప్రారంభించింది. 22 సాధారణ ద్రవ్యోల్బణం ఉన్నప్పుడు టోకు ధరల సూచి వేగంగా పెరుగుతుంది. అలాగే 23 నాఫెడ్. నాఫెడ్ అంటే ఏంది? National Agriculture Cooperative Marketing Federation of India Limited. ఇది 1958 అక్టోబర్ 2 నాడు ప్రారంభించడం జరిగింది. MNREGA 2005లో ప్రారంభించడం జరిగింది. Mahatma Gandhi National Rural Employment Guarantee Act అన్నమాట ఇది. 24 మన దేశ మొదటి బడ్జెట్ 1947-48లో పెట్టారు. చూడండి ఇక్కడ 197 కోట్ల రూపాయలు చూసుకోవచ్చు. 25 పన్ను. పన్ను అనేది గవర్నమెంట్కి ముఖ్య ఆదాయ వనరు. Examples GST, IT, property tax, customs duty ఇవన్నీ. ప్రధానంగా పన్ను వచ్చేసి రెండు రకాలుగా ఉంటుంది, ప్రత్యక్ష పన్ను, పరోక్ష పన్ను. సో what is ప్రత్యక్ష పన్ను? 25లో చూద్దాం. వ్యక్తులు లేదా వ్యాపార సంస్థలు ప్రత్యక్షంగా ప్రభుత్వానికి చెల్లించేవి. ప్రత్యక్ష పన్నులో రెండు ముఖ్యమైనవి ఉంటాయి, ఆదాయ పన్ను, కార్పొరేట్ పన్ను. ఎస్, పరోక్ష పన్ను ఏంటో చూద్దాం. వ్యక్తి చేసే ఖర్చులపై విధిస్తారన్నమాట పరోక్ష పన్ను. అంటే వస్తు సేవల మీద విధించేటి, వస్తువులు విక్రయించే లేదా సర్వీసులు అందించే వారి మీద ఉంటుంది. ఎగ్జాంపుల్ చూడండి, పన్ను అనేది తొలి అంతిమ ప్రభావాలు వేర్వేరు వ్యక్తులపై ఉంటాయి. పన్ను యొక్క తొలి ప్రభావం, అంతిమ ప్రభావం వేర్వేరు వ్యక్తుల మీద ఉంటాయి. పన్ను బదిలీకి అవకాశం ఉంటుంది. పరోక్ష పన్ను విధింపు వల్ల ధర అనేది పెరుగుతుంది. అలాగే వ్యక్తి ఆదాయంతో నిమిత్తం లేకుండా ప్రతి ఒక్కరికి సమానంగా ఉంటుందన్నమాట పన్ను. 27 వస్తు సేవా పన్ను GST విలువ ఆధారిత పద్ధతి. ఈ పన్ను వస్తు సేవల ఉత్పత్తి మరియు అమ్మకంపై విధిస్తారు. 2017లో వచ్చింది గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్. ఇక్కడ చూడొచ్చు యాజ్ వాల్యూ యాడెడ్ మెథడ్ అని. దేశం మొత్తానికి ఒకే పన్ను విధానం వర్తిస్తుంది. వస్తు సేవా పన్ను విధానంలో ముఖ్యమైన రెండు మాధ్యమిక వస్తువులు చేర్చలేదు, అవి పెట్రోల్, డీజిల్. చెక్ చేసుకోవాలి పెట్రోల్, డీజిల్ అనేవి. నెక్స్ట్ ఎస్, ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్లో లిబియా గురించి కొన్ని బిట్స్ ఉన్నాయి. 28 ఇటలీ వలస పాలన నుంచి లిబియాకి 1951లో స్వతంత్రం లభించింది. 1959లో లిబియాలో ముడి చమురు నిల్వలు కనుగొన్నారు. 1951లో రాజు వచ్చేసి దీనికి ఇద్రిసి. 29 1969లో మువమ్మర్ గడాఫీ లిబియా అధికారం చేజిక్కించుకున్నాడు ఇద్రిస్ వన్ నుంచి. దేశంలో రాచరికాన్ని రద్దు చేశాడు. సోషలిస్ట్ లిబియా అరబ్ గణతంత్రంగా ప్రకటించాడు. అలాగే సైన్యంలోని 12 మంది సభ్యులతో కూడిన రెవల్యూషనరీ కమాండ్ కౌన్సిల్ని ఏర్పాటు చేశాడు. అలాగే గడాఫీ రెవల్యూషనరీ కౌన్సిల్ని నియమించి వాటి నియంత్రణలో ఉండే సమాంతర విప్లవ సంఘాల నాయకత్వ వ్యవస్థను ఏర్పరిచిండు. నెక్స్ట్ 38 2010 డిసెంబర్లో మొదలైన అరబ్బు ప్రపంచంలోని నిరసనలు, ప్రదర్శనలు, యుద్ధాలు, విప్లవ తరంగం అన్ని అరబ్బు వసంతంగా ప్రఖ్యాతిగాంచిందన్నమాట. చెక్ చేసుకోవాలి, చాలా ఇంపార్టెంట్. 2010 డిసెంబర్ అన్నమాట అరబ్బు వసంతం. 2011 జనవరిలో దేశంలో బోయడా నగరంలో నిరసనలు ప్రారంభం. 2012 నవంబర్ 14న కొత్త ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేసింది. ఇంపార్టెంట్, ఒక దేశంలోని వివిధ వర్గాలు లేదా ప్రాంతాల మధ్య చెలరేగే యుద్ధమే అంతర్యుద్ధం.
సో అలాగే మయన్మార్ బర్మా గురించి ఉంది. 31 1947 అక్టోబర్ 17న బర్మా స్వాతంత్రానికి బ్రిటన్ ప్రధాని అంగీకారం చేసిండు. 47 డిసెంబర్ 10న పార్లమెంట్ ఆమోదం ఇచ్చింది. అలాగే 1948 జనవరి 4న బర్మా స్వతంత్రం పొందింది. అలాగే 51, 56, 60లలో ఎన్నికలు జరిగినాయి. భారత్ మయన్మార్లకి ఉమ్మడి సరిహద్దు ఉంది. అలాగే ఇక్కడ బర్మన్ జాతి నాయకుడైన ఆంగ్ సాన్ దేశానికి స్వతంత్రం సాధించాడు. 1962లో ఎన్నికైన ప్రభుత్వాన్ని కూలదోసి సైన్యాధిపతి జనరల్ నెవిన్ దేశాధికారం చేజిక్కించుకున్నాడు. 1988లో సైనిక పాలనకు నిరసనలు ప్రారంభమైనాయి. అలాగే 89లో బర్మా పేరు మయన్మార్గా మార్చారు. 1990 ఎన్నికల్లో ఆంగ్ సాన్ సూకీ నాయకత్వం వహించిన National League for Democracy NLD party 80% సీట్లతో విజయం సాధించింది. జైల్లో ఉంది కదా. అలాగే 2010 ఎన్నికలలో ఆంగ్ సాన్ సూకీ ఎన్నికల్లో పాల్గొనకుండా నిషేధం విధించిండ్రు. అలాగే Union Solidarity and Development Party విజయం సాధించింది. సైనిక ప్రభుత్వాన్ని రద్దుపరిచి థేన్ సేన్ అధ్యక్షుడైండు. అలాగే 2015 ఎన్నికలు NLD party విజయం సాధించింది 392 సీట్లతో 485 గాను. NLD party Thein Sein party అయిన యూనియన్ సాలిడారిటీ అండ్ డెవలప్మెంట్ పార్టీ USDPపై విజయం సాధించింది. సో ఇది బర్మా గురించి, అలాగే లిబియా గురించి టెక్స్ట్ బుక్లో ఉంది. సో ఇక్కడ చూడండి ఎన్ని పాయింట్స్ కవర్ అయినాయి. మనం ఒకటి 31 మాత్రంగానే తీసుకున్నాం, కానీ ఇందులో చూడండి దగ్గర దగ్గర 10 నుంచి 15 బిట్స్ అయితే ఇందులో ఒకటి దాంట్లో రాయడం జరిగింది. సో మేము లిమిటెడ్గా పాయింట్స్ బిట్స్ తీసుకున్నా కానీ ఒక్కొక్క దాంట్లో 7-8 కంటే ఎక్కువ కవర్ అవుతున్నాయి. సో చూసుకోవచ్చు. దీని తర్వాత వెంటనే గ్రాండ్ టెస్ట్ కూడా నిర్వహించడం జరుగుతుంది. మీరు ఈ కంటెంట్ చదవాలి. దీని తర్వాత మేము గ్రాండ్ టెస్ట్ PDF కూడా ఇస్తాము ఎవరైతే జాయిన్ అవుతారో. సో వెంటనే జాయిన్ అవ్వండి. ఫస్ట్ ఈ కంటెంట్ చదవండి, ఆ గ్రాండ్ టెస్ట్ కండక్ట్ చేసుకోండి మీరే. తర్వాత ఆన్సర్స్ కొరకు మళ్ళీ ఈ కంటెంట్ PDF ఒకసారి చెక్ చేసుకోండి. సో ఈ విధంగా రివిజన్ అయిపోతుంది ప్రతి PDF. అలాగే ఫస్ట్ కంటెంట్ PDF, దాని తర్వాత గ్రాండ్ టెస్ట్ PDF. So ఈజీగా అన్ని క్లాసులు కవర్ అయిపోతాయి socialcontent. వెంటనే ఛానల్లో జాయిన్ అవుతే PDFలు పొందొచ్చు. నెక్స్ట్ 32 1917 తర్వాత యుఎస్ఎస్ఆర్లో, 1945 తూర్పు యూరప్, 1949లో చైనా, 1960 తర్వాత వియత్నాం, క్యూబాలలో నియంతృత్వ రాజకీయ వ్యవస్థలు ఏర్పడ్డాయి. సోషలిస్ట్ ఆర్థిక విధానాలు అనుసరించాయి. 33 1991 డిసెంబర్ 25న సోవియట్ రష్యా విచ్ఛిన్నమైంది. 34 స్త్రీలకు ఓటు హక్కుని వేరే చాప్టర్ ఇది. 1912లో న్యూజిలాండ్ కల్పించింది ఫస్ట్ టైము, గుర్తుంచుకోవాలి. శ్వేతజాతి మహిళలకు 1920 నుంచి అమెరికా ఓటు హక్కు కల్పించింది. 1965లో నల్లజాతీయులైన పౌరుల ఓటు హక్కుపై వివక్షత తొలగింపు యుఎస్ఏ ద్వారా. అలాగే అన్ని వర్గాల ప్రజలకి ఓటు హక్కు కల్పించిన దేశాలలో న్యూజిలాండ్ మొదటిది. న్యూజిలాండ్లో అందరికీ ఓటు హక్కు 1893లో వచ్చింది. చాలా ఇంపార్టెంట్. 35 సార్వజనీన ఓటు హక్కు కల్పించిన తొలి పెద్ద దేశం Union of Soviet Socialist Republic Russia. Russia విప్లవం 1917లో వచ్చింది. అలాగే 36 ఫిజీలో 2013 నుండి మాత్రమే సమాన విలువలతో ఎన్నికలు జరుగుతున్నాయి. అలాగే 37 మెక్సికోకి 1930లో స్వాతంత్రం. అధ్యక్ష ఎన్నికలు 6 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. 2000 వరకు PRI party అధికారంలో ఉంది, ఇన్స్టిట్యూషనల్ రెవల్యూషనరీ పార్టీ.
38 ప్రతి దేశం గురించి కూడా ఉంది 9thలో. జింబాబ్వే 1980లో స్వతంత్రం వచ్చింది రాబర్ట్ ముగాబే అధ్యక్షన. దేశ స్వతంత్ర ఉద్యమానికి నేతృత్వం వహించిన party ZANU PF, Zimbabwe African National Union Patriotic Front అనేది. నెక్స్ట్ 39 చైనాలో ప్రతి 5 సంవత్సరాలకు ఎన్నికలు. 2002-3 ఎన్నికలలో చైనా కమ్యూనిస్ట్ పార్టీ లేదా దానితో ఒప్పందం కుదుర్చుకున్న 8 చిన్న పార్టీల సభ్యులని అనుమతించారు. ఎన్నికల్లో పోటీ చేయడానికి ముందు చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఆమోదం తప్పనిసరి. కమ్యూనిస్ట్ పార్టీయే ప్రతిసారి గోడ్ని ఏర్పాటు చేస్తుంది. 40 ప్రజాస్వామ్యం అంటే అధిక సంఖ్యాకుల అభీష్టం మేరకు పరిపాలించడం అనుకుంటాం, కానీ అందరినీ కలుపుకొని వెళ్ళడం. ఎగ్జాంపుల్ బెల్జియం. బెల్జియం గురించి చూడండి. ఇప్పుడు యూరప్ ఖండంలో చిన్న దేశం ఇది. 59% ఫ్లెమిష్ ప్రాంతానికి చెందిన డచ్ భాష మాట్లాడేవారు, 40% వలోనియా ఫ్రెంచ్ మాట్లాడేవారు. రాజధాని బ్రస్సెల్స్లో 80% ఫ్రెంచ్ భాష ప్రజలు, 20% డచ్ భాష ప్రజలు ఉంటారు. 1970-93 మధ్య దేశ రాజ్యాంగాన్ని 4 సార్లు మార్చారన్నమాట వీళ్ళు. అలాగే కేంద్ర ప్రభుత్వంలో డచ్, ఫ్రెంచ్ మాట్లాడే మంత్రులు సమానంగా ఉంటారు. కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేయవు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కాకుండా మూడో ప్రభుత్వం కూడా ఉంటుంది, అది ప్రజాప్రభుత్వం. 41 1948 ఇప్పుడు శ్రీలంక గురించి. LTT Liberation Tigers of Tamil Eelam LTT 1980 నాటికి శ్రీలంక ఉత్తర తూర్పు ప్రాంతాలతో కూడిన స్వతంత్ర తమిళ ఈలం రాష్ట్రం కోరుతూ అనేక సంస్థలు ఏర్పడ్డాయి. LTT ఒక తీవ్రవాద సంస్థ అని మనం టెక్స్ట్ బుక్లో ఉన్న చూడొచ్చు. 42 వ్యక్తుల హేతుబద్ధ కోరికలే హక్కులు. సో హక్కుల గురించి చూద్దాం ఇప్పుడు, చాలా ఇంపార్టెంట్ ఇవి. భారత రాజ్యాంగంలోని మూడో భాగంలో ప్రాథమిక హక్కులు పేర్కొన్నారు. రాజ్యాంగ హక్కులు కాపాడడానికి, అమలయ్యేలా చూడడానికి ప్రభుత్వానికి న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసే అధికారాన్ని రిట్ అంటారు. ఇంపార్టెంట్. న్యాయస్థానాలకు స్వతహాగా లభించే హక్కు ప్రాథమిక హక్కులు ఉల్లంఘించినప్పుడు సుమోటోగా విచారణ ఆదేశాలు చేపట్టవచ్చు. చూడండి ఇంపార్టెంట్. ఎస్, ప్రాథమిక హక్కులు ఏమేమి ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ ఇవి. స్వతంత్రపు హక్కులు, సమానత్వపు హక్కు, పీడన నిరోధించే హక్కు, సాంస్కృతిక విద్యా విషయక హక్కు, రాజ్యాంగ పరిహారపు హక్కు, మత స్వతంత్రపు హక్కు అనేది చూసుకోవాలి. ఎస్, వెంటనే ఇంత ఇంపార్టెంట్ పీడిఎఫ్ కంటెంట్ మీరు చూస్తున్నారు లైవ్లోనే. సో వెంటనే జాయిన్ అవ్వండి, ఈ పీడిఎఫ్ పొందండి, వెంటనే గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా పొందండి. టైం వేస్ట్ చేయకండి, ఎక్కువ రోజులు టైం లేదు. ఒకసారి పీడిఎఫ్లు పొందితే నెక్స్ట్ రాబోయే DSCకి ఉపయోగపడతాయి, అలాగే మీరు వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా కూడా ఉపయోగపడతాయి. సో వెంటనే జాయిన్ అవ్వండి. 43 సమానత్వపు హక్కు, ఒక్కొక్క హక్కు గురించి చూద్దాం. ఎస్, ఇక్కడ సైడ్కి ఆర్టికల్ గురించి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయి అనేది కూడా ఒకసారి రాయడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఇవి ఆర్టికల్ 14 to 18 అని సమానత్వ హక్కు గురించి ఇవ్వడం జరిగింది, ఒకసారి చెక్ చేసుకోండి, మరి సరి చూసుకోండి. చట్టరక్షణలో సమానత్వం, సామాజిక సమానత్వం. ఈ హక్కు అమలు చేసేటప్పుడు రెండు మినహాయింపులు ఉంటాయి. ఏది? సమానత్వపు హక్కు సామాజిక సమానత్వంలో. ఒకటి, మహిళలు పిల్లలకు ప్రయోజనం జరిగేలా ప్రత్యేక ఏర్పాట్లు. షెడ్యూల్ కులాలు, తెగల ప్రజలు సామాజికంగా విద్యాపరంగా వెనుకబడిన తరగతులకు ప్రభుత్వం ప్రత్యేక ఏర్పాటు చేయవచ్చు. సో అవకాశాలలో సమానత్వం, అస్పృశ్యత నిషేధం, బిరుదుల రద్దు, ఇవన్నీ సమానత్వ హక్కులు ఉంటాయి.
44 స్వాతంత్రపు హక్కు. వాక్ స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛ, ఆయుధాలు లేకుండా శాంతియుతంగా సమావేశమయ్యే హక్కు, సంఘాలుగా సభ్యులుగా ఏర్పడవచ్చు, స్వేచ్ఛగా సంచరించవచ్చు, మన దేశంలో ఎక్కడైనా నివసించడానికి స్థిరపడడానికి హక్కు ఉంది. ఏ వృత్తి అయినా ఉపాధి, వాణిజ్యం, వ్యాపారమైనా చేపట్టే హక్కులు స్వతంత్రపు హక్కు ఇస్తుందన్నమాట మనకి. నెక్స్ట్ జీవించే హక్కు ఆర్టికల్ 21. ఈ హక్కు ద్వారా శిక్ష విషయంలో రక్షణని హామీ ఇస్తుంది. నేరానికి అమలులో ఉన్న శిక్షకు మించి శిక్ష వేయడానికి వీల్లేదు. 2002లో జీవించే హక్కులో విద్యా హక్కు కూడా భాగమైంది, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ 46 పీడనాన్ని నిరోధించే హక్కు. కర్మాగారాలలో బాలలని పనిలో పెట్టుకోవడం నిషేధం 14 సంవత్సరాలలోపు. 47 మత స్వాతంత్రపు హక్కు. ఎస్ ఆర్టికల్ 25 అన్నాం. మత స్వేచ్ఛ, మత సమానత్వం. మతం పేరుతో ఏ వ్యక్తి శిశు హత్య నేరానికి పాల్పడద్దు. మతపర స్వేచ్ఛ అంటూ ఎవరు సతీసహగమనాన్ని ప్రోత్సహించకూడదు. ఇంకా చాలా ఉంటాయి. ఎస్ 48 సాంస్కృతిక విద్యా విషయ హక్కు ఆర్టికల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. భాషాపరమైన మతపరమైన అల్పసంఖ్యాక వర్గాలకు తాము ఎంచుకున్న విద్యా సంబంధ సంస్థలు స్థాపించి నిర్వహించే హక్కు అయితే ఉంది. RT article 21 clause A. Next రాజ్యాంగ పరిహార హక్కు ఆర్టికల్ 32. రాజ్యాంగ హక్కులను కాపాడడానికి ఎప్పుడైతే ప్రభుత్వం హక్కులను ఉల్లంఘించినప్పుడు వ్యక్తి, రాష్ట్ర, దేశ ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించే హక్కు ఉంది. పిల్లు వేసే హక్కు ఉంది, పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ని. సో ఇది చూసుకోండి. 50 ఐక్యరాజ్య సమితి 1945 అక్టోబర్ 24న ఏర్పడింది. 9 దేశాల బృందంతో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసింది. 30 అధికరణలతో ఈ సంఘం మానవ హక్కుల ముసాయిదా ప్రతిని తయారు చేసింది. 1948లో ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశం దీనిని ఆమోదించడంలో విశ్వవ్యాప్త మానవ హక్కుల ప్రకటనగా మారింది. ఇంపార్టెంట్. అలాగే 1993 అక్టోబర్ 12న మానవ హక్కులను కాపాడడానికి భారత ప్రభుత్వం చట్టాన్ని చేసింది NHRC. So ఈ NHRC chairman ఇప్పుడు విజయభారతి సయావి గారు, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ 51 బాల్య వివాహాల నిషేధ చట్టం 2006, పోక్సో యాక్ట్ 2012, అలాగే MVF Mamidipudi Venkatarangaiah foundation 1981, CDPO child development programme officer అనేది ఇవి మనకున్నాయి, చెక్ చేసుకోండి. 52 వేధింపులు, గృహహింస, బాల్య వివాహాలు ఆపడానికి ఇక్కడ toll free number 1800 425 2908 check చేసుకోవాలి. అలాగే అక్రమ రవాణా నిరోధక చట్టం 1956, దీని యొక్క సవరణ 2006. అక్రమ రవాణా రూపాలు చూడండి: లైంగిక దాడి, చట్ట వ్యతిరేక కార్యకలాపాలు, కార్మికులు, పైశాచిక ఆనందం, బలవంత వ్యభిచారం చేయించడం వంటివి దీనిలో వస్తాయి. 53 వరకట్న నిషేధ చట్టం 1961, గృహహింస నిరోధక చట్టం 2005, అమలు 2006 అక్టోబర్ 26 నుంచి వచ్చింది గృహ హింస నిరోధక చట్టం. అలాగే 54 ఇంపార్టెంట్, జస్టిస్ జేఎస్ వర్మ అధ్యక్షతన ఒక కమిటీని సెంట్రల్ గవర్నమెంట్ నియమించింది. ఫిబ్రవరి 2, 2013న రాష్ట్రపతి ఆర్డినెన్స్ జారీ అయింది. కేంద్ర ప్రభుత్వం ఈ ఆర్డినెన్స్ స్థానంలో న్యాయ సవరణ చట్టం 2013 తీసుకొచ్చింది. సో ఇదే నిర్భయ చట్టం, చాలా important. Justice JS Verma important, ఈ డేట్స్ అనేవి చూసుకోండి. 55 లోక్ అదాలత్ అనగా ప్రజా న్యాయస్థానం. 1976లో భారత రాజ్యాంగానికి ఆర్టికల్ 36 క్లాజ్ ఏ జత చేసి బీద బలహీన వర్గాల వారికి ఉచిత న్యాయ సహాయాన్ని అందించాలని నిశ్చయించారు. న్యాయ సేవల అధికార చట్టం 1987.
56, రోడ్డు భద్రత వారోత్సవాలు ప్రతి సంవత్సరం జనవరి 11 నుంచి 17 వరకు జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం 80,000 మంది చనిపోతున్నారు. 13% మరణాలు దీనివల్లనే. 57, బీహార్లో భాగల్పూర్ జిల్లా ఉల్టాపూర్లో వంతెన 2006 డిసెంబర్ 1న కూలి Howrah Jamalpur super fast train ప్రమాదం జరిగింది. 1985 జూన్ 23న ఇండియా విమానం కనిష్క పేలిపోవడం వల్ల 182 మంది చనిపోయారు. సో ఇవన్నీ ప్రమాదాల వల్ల ఎంతమంది చనిపోతున్నారు అనేది చాప్టర్లో ఉంది. అలాగే తమిళనాడులోని కుంభకోణం పాఠశాలలో 2004లో అగ్ని ప్రమాదం సంభవించింది. చెక్ చేసుకోవాలి, ఇవి టెక్స్ట్ బుక్లో ఉన్నాయి ప్రతిదీ. 58, ఉగ్రవాదం అనే పదం టెర్రరిజం అనే ఫ్రెంచ్ పదం నుంచి వచ్చింది, టెర్రరిజంగా మారింది. 59, 50 cc కంటే ఎక్కువ సామర్థ్యం ఉన్న వాహనాలు నడుపుటకి కనీస వయస్సు 18 ఇయర్స్. ట్రాన్స్పోర్ట్ వాహనాలు రవాణా నడిపే వారికి కనీస వయస్సు 25 ఇయర్స్. మొన్న ఎగ్జామ్లో అడిగింది ఇవన్నీ. శాశ్వత లైసెన్స్ని లెర్నర్ లైసెన్స్ పొందిన వారికి ఇస్తారు. 30 నుంచి 180 రోజులలో దరఖాస్తు చేసుకోవాలి. 60th, భారతదేశం ప్రపంచంలో రెండవ అతిపెద్ద రోడ్డు మార్గాలు ఉన్న దేశం. ఎస్, ఇదండి 9th class part 2 book text book. మీరు చెక్ చేస్తే అందులో ఉన్న అన్ని చాప్టర్లకి వెళ్ళి ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి కూలంకుషంగా బయటకు తీసి ఇందులో పొందుపరచడం జరిగింది ఈ క్లాస్లో. వెన వెంటనే దీనికి సంబంధించి పార్ట్ 1 9th క్లాస్కి కంటిన్యూషన్ క్లాస్ అనేది రాబోతుంది. ఎస్, ఎవరైతే వీడియో చూశారో ఖచ్చితంగా ప్రాక్టీస్ చేసుకోండి. ఈ పీడిఎఫ్లో నేను ఇంతకుముందు చూపించాను 6th, 8th, 7th, 9th, 10th ప్రతి టెక్స్ట్ బుక్కు సంబంధించి కంటెంట్ పీడిఎఫ్లని మీరు జాయిన్ అవుతే అందించడం జరుగుతుంది. దానికి వెను వెంటనే గ్రాండ్ టెస్ట్ పీడిఎఫ్లు కూడా మీరు ఇవి కంటెంట్ చదువుకోవాలి, వెంటనే గ్రాండ్ టెస్ట్ కూడా కవర్ చేసుకోవాలి. ఈ రెండు పీడిఎఫ్లు కాంబోగా ఇవ్వడం జరుగుతుంది. వెంటనే ఛానల్లో జాయిన్ అవ్వండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, లేదా మీరు చూస్తున్న వీడియో కింద జాయిన్ ఆప్షన్ ఉంటుంది. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని తర్వాత జాయిన్ అవ్వండి. వెంటనే పీడిఎఫ్లు మీరు ఒకసారి చదువుకొని వెళ్తే ఎగ్జామ్ ముందు 100% ఉపయోగపడుతుంది. వన్స్ జాయిన్ అయితే మంత్లీ పేమెంట్ ఉంటుంది, దాన్ని మీరు ఆఫ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ అవసరం ఉన్న వాళ్ళు జాయిన్ కంటిన్యూ అవ్వచ్చు, అవసరం లేని వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవచ్చు పేమెంట్స్ అండ్ సబ్స్క్రిప్షన్లో యూట్యూబ్లో. సో వెంటనే జాయిన్ అవ్వండి. అలాగే వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి, ఇక్కడ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఎస్, మీ కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని అవసరమైన వాళ్ళకైతే షేర్ చేయండి. So all the best. This is KRANTHIUPPU, BELIEVERS ACADEMY. Jai Hind.